హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది అంటూ ఉంటారు, అమ్మవారి యొక్క కాళీ విగ్రహాన్ని కానీ కాళీ యొక్క చిత్రపటాన్ని కానీ ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఆ కష్టాలు వస్తాయి, నష్టాలు జరుగుతాయి, ఇంట్లో మృత్యుభయం పెరుగుతుంది, లేనిపోని గొడవలు చిరాకులు పెరుగుతూ ఉంటాయి అని అడుగుతూ అంటూ ఉంటారు చాలామంది. అమ్మవారు ఈ యొక్క కలియుగంలో జాగృత దేవతలు ఎవరు అంటే అమ్మవారు కాళీ, కాలభైరవుడు, అలాగే హనుమంతుడు. ఈ ముగ్గురును ఈ కలియుగంలోని జాగృత దేవతలు. నార్మల్గా మనం విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాం, మాతా రాధాని పూజిస్తూ ఉంటాం, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం, ఇంకా వేరే వేరే శివుణ్ణి, మాతా పార్వతిని మనం పూజిస్తూ ఉంటాం. కానీ ఈ కలియుగంలో జాగృత దేవతల్ని ఎవరైతే ఆరాధిస్తారో, వాళ్ళ యొక్క సాధనలు చేస్తారో వాళ్ళకి సత్వరమే ఫలితాలు అనేవి లభిస్తాయి. అది కాలభైరవుడు అవ్వచ్చు, హనుమంతుడు అవ్వచ్చు, మాతా కాళీ అవ్వచ్చు. అయితే ఈ యొక్క మాంత్రికులు అవ్వచ్చు, తాంత్రికులు అవ్వచ్చు, వాళ్ళు పెంచిన అపోహలు ఇవి. అమ్మవారి కాళీని ఎలా పెడితే, ఎందుకంటే వాళ్ళు అమ్మవారి కాళీని చాలా ఉగ్ర రూపంలో పూజిస్తారు. చూడండి, ఉగ్ర సాధన వేరు, సాత్విక సాధన వేరు. అలాగైతే కలకత్తాలో అమ్మవారి దక్షిణ కాళీని ప్రతి ఒక్కరింట్లో మాతా దక్షిణ కాళీ యొక్క ఫోటో అనేది ఉంటుంది. అసలు కాళీమాతని పూజించకుండా బెంగాల్లో, కలకత్తాలో ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్క ఇంట్లో దక్షిణ కాళీ యొక్క స్వరూపం అనేది ఉంటుంది, ఫోటో ఉంటుందండి ఆమెది. మన దక్షిణ భారతదేశంలో ఉండదు, ఇక్కడ ఎక్కడ ఉండదు. మనం పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాం. అంటే మాతా కాళీ యొక్క ఫోటో పెట్టుకుంటే చాలు, అరే నువ్వు శుద్ర పూజలు చేస్తున్నావా అని అడుగుతారు ముందుగా. నువ్వు మాంత్రికుడివి, నువ్వు శుద్ర పూజలు చేస్తున్నావు, బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నావు, అమ్మవారి కాళీని పూజించడం ఏంటి? అసలు అమ్మవారి కాళీ యొక్క రూపాన్ని మీరు ఎప్పుడైనా గ్రహించండి. ఆమె యొక్క కళ్ళు చాలా విశాలమైన కళ్ళు, పది తలలు ఉంటాయి. అంటే పది దిశల నుండి ఆమె చూడగలదు మనల్ని, పది దిశల నుండి మనల్ని కాపాడగలదు ఆమె. ఆమె కన్ను నుండి ఎవరు ఎవరు అసలు ఆమెకు తెలియదంటూ ఏమీ లేదు. ఆమె అన్నిటినీ చూస్తుంది. మనం మనం అనుకోవచ్చు భగవంతుడికి ఏది తెలియదు, భగవంతుడు కళ్ళు మూసుకోడు ఎప్పుడు. మనం మనం చేసింది ఎదుటి వారికి తెలియపోయినా సరే పరమాత్ముడికి ఎప్పటికీ తెలుస్తుంది, పరమేశ్వరికి తెలుస్తుంది. అలాగే అమ్మవారి మెడలో ఉండే ముండమాల జ్ఞానానికి ప్రతీక. ముండమాల అనేది మన యొక్క అసలు స్వరూపం. అది మన యొక్క చర్మం, మన యొక్క శరీరంపై ఈ శరీరం ఉంది, ఎముకలపైన ఈ మాంసం అనేది కప్పబడి ఉంది అంతే. మనం చనిపోయినప్పుడు ఈ మాంసం కూడా ఉండదు శరీరం పైన. ఒక స్కల్, మన ఎముకలు మిగులుతాయి, ఒక కపాలం మిగులుతుంది. అమ్మవారు మన కపాలానికి కూడా కాపలా కాస్తుంది, కపాలిని రూపంలో. ఎముకలకు కూడా రక్షణిస్తుంది ఆమె కంకాలిని రూపంలో. అందుకే ఆమెని కాళీ కపాలిని అంటారు, కాళీ కంకాలిని అంటారు.
ఇన్ని విధాలుగా అమ్మవారు మనల్ని రక్షిస్తూ ఉన్నారు. చనిపోయిన తర్వాత కూడా, మన దేహానికి, బతికున్నప్పుడు కూడా. అలాంటి ముండమాలు చాలామంది అంటూ అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూసి భయపడుతూ ఉంటారు. అమ్మవారి కాళీ అంత ప్రేమని చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆమె సంతానాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఎంత అంటే అంత ప్రేమను చూపిస్తుంది కాళీ. మాట్లాడే స్వరూపం, ఆవిడ మాట్లాడే మాటలు అవ్వచ్చు, కఠినంగా ఉండొచ్చు, చూడటానికి ఉగ్ర స్వరూపం అవ్వచ్చు. ఎంత ఉగ్రంగా ఉంటారో వాళ్ళ మనసు అంత సాఫ్ట్గా ఉంటుంది, అంత మృదుత్వంగా ఉంటుంది, అంత కోమలంగా ఉంటుంది. శత్రువులకి అమ్మవారి యొక్క ఉగ్రరూపం. కానీ ఎవరైతే అమ్మవారిని ప్రేమిస్తారో, ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో, భక్తితో చూస్తారో ఆమె అందరినీ కాపాడుతూ ఉంటుంది, చాలా ప్రేమతో కాపాడుతూ ఉంటుంది. ఈవెన్ ఒకనొక సమయంలో నేను కూడా అమ్మవారి ఫోటోని తెచ్చుకున్నాను. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, ఇదే ఫోటో నేను ఫస్ట్ టైం మా ఇంట్లో పెట్టుకున్నాను. నేను పూజించేదాన్ని. మా యొక్క ఫ్యామిలీ వాళ్ళు జడిసిపోయారు. మా నాన్నగారు ఒక బ్రాహ్మణుడు, అంటే మా యొక్క ఇంటి బ్రాహ్మణ పండితుడు ఉన్నారు. పండితుడికి చెప్పాను, పవి ఇలా ఫోటో తెచ్చుకుంది, ఇలా ఇంట్లో పూజ చేస్తుంది, తనకి మీరైనా చెప్పండి, మంచిది కాదు అని. అసలు అమ్మ ఎందుకు మంచిది కాదు, నాకు ఇప్పటికీ అర్థం కాదు. అప్పట్లో అనేవారు మా పేరెంట్స్ అనేవారు, మా ఫ్యామిలీ విరుద్ధమయ్యారు నాకు. అరే అమ్మక అమ్మవారి కాళీ ఇలా నువ్వు ఇంట్లో ఇలా అమ్మవారి యొక్క ఫోటోను పెట్టుకున్నట్లయితే శుద్ధ పూజలు చేస్తున్నావు అనుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. అమ్మవారి దుర్గా యొక్క ఫోటోను పెట్టుకొని పూజించుకో, దుర్గా స్వరూపాన్ని పూజించు. దుర్గాలోనే అమ్మవారు మాతా పార్వతి ఉన్నారు, మాతా అమ్మ అంటే ఆమె మహాలక్ష్మి దుర్గాదేవి. ఆమె మూడు స్వరూపాలు ఉన్నాయి, సరస్వతి, లక్ష్మి, పార్వతి. ఆమెను పూజించుకో. ఫస్ట్ టైం మా ఇంట్లో నుండి ఆ ఫోటోని తీసుకువెళ్ళిపోయారు మా నాన్నగారు, షాప్లో పెట్టేశారు. కొన్నాళ్ళు నేను అలాగే పూజ చేస్తున్నాను కొన్నాళ్ళకి. చూడండి, అమ్మవారు ఎప్పుడైతే ఇంట్లో ప్రవేశిస్తారో, నేను ఆ దుర్గాదేవి ఫోటో కూడాను అమ్మవారి కాళీ యొక్క స్వరూపంగానే పూజించేదాన్ని. అంటే దుర్గాదేవి ఫోటో చూసినా నాకు అమ్మవారి కాళీయే కనిపించేదాన్ని, కాళీ స్వరూపంలో పూజించేదాన్ని. మా ఇంట్లో అప్పటి నుండి కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. ఆ ఇంట్లో గొడవలు అయ్యాయి, కొంతమంది ఆరోగ్యం బాగోలేదు. నీవే నేనే కాదు, చాలామంది చెప్తూ ఉంటారు, అమ్మవారి కాళీ యొక్క ఫోటోని ఎప్పుడైతే తెచ్చానో, చిన్న విగ్రహాన్ని తెచ్చుకున్నానో మా ఇంట్లో లేనిపోని గొడవలు జరుగుతున్నాయి, ఒకరికొకరికి పడట్లేదు, ఆరోగ్యం బాగోలేదు, కొంతమందికి యాక్సిడెంట్ జరిగింది అని చెప్తూ ఉంటారు. చూడండి, అమ్మవారి కాళీ ఎప్పుడైతే ఇంటిలోనికి ప్రవేశించో, అమ్మవారి కాళీ ఏంటి? శత్రు సంహారిణి, దుష్ట సంహారిణి, భూత ప్రేత పిశాచాలు అవ్వచ్చు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అవ్వచ్చు, ఆమె దగ్గర ఎవరు నిలవలేరు. ఎప్పుడైతే అమ్మవారి మీ ఇంట్లోకి ప్రవేశించారో, ఒక ఫోటో రూపంలో అవ్వచ్చు, విగ్రహ రూపంలో అవ్వచ్చు, అప్పటి వరకు మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తుల ప్రభావం అనేది ఉంది. ఇప్పుడు చూడండి, ఎప్పటి నుండో అది ఒక దాని యొక్క నివాసంగా చేసుకుంది నెగిటివ్ ఎనర్జీ. ఒక్కసారిగా అమ్మవారు వచ్చింది, సకారాత్మక శక్తి అనేది మీ ఇంట్లోకి వచ్చింది. నకారాత్మక శక్తి ఏంటి, దాని యొక్క ఒక్కసారి బిడిసి కొడుతుంది.
అప్పటి వరకు అదనిల్లు అది వేరే వాళ్ళు వచ్చేసి నువ్వు వెళ్ళిపో అండి, నకారాత్మక శక్తిని వెళ్ళిపో అంటే వెంటనే వెళ్ళిపోదు కదా. దాని యొక్క ప్రభావాన్ని చూ అంటే ఎలా క్రియేట్ చేస్తుంది అంటే, అమ్మవారి యొక్క ఫోటోని మీరు తెచ్చుకున్నారు, ఆ ఫోటో తేగానే ఒకరికొకరు పడట్లేదు అంటే అమ్మవారి ఫోటో తెచ్చారు అందుకే ఒకరికొకరు పడట్లేదు, ఇంట్లో లేనిపోని గొడవలు జరుగుతున్నాయి, ఆరోగ్య పరిస్థితి బాగోలేదు అన్నట్టుగా క్రియేట్ చేస్తాయి మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, మీ పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలాంటి సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఎందుకు? అమ్మవారు ఏదైతే మీరు విగ్రహాన్ని తెచ్చుకున్నారో, ఏదైతే ఫోటోని తెచ్చుకున్నారో ఆ ఫోటోని తీసుకెళ్ళి బయటపడేయాలి, గంగలో కలిపేయాలి. కొంత చాలామంది భయంతో అదే చేస్తూ ఉంటారు, లాస్ట్కి గంగలో కలిపేస్తుంటారు అమ్మవారి ఫోటోని, విగ్రహాన్ని. కానీ అలా చేయకూడదు. అమ్మవారు మీకు సందే ఆ సంకేతాన్ని ఇస్తున్నారు, నేను వచ్చాను అమ్మ చూడండి, అప్పటి వరకు లేని అమ్మవారు రాగానే ఎందుకు జరిగింది? అక్కడ అమ్మవారి యొక్క ప్రభావం కాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ యొక్క ప్రభావం, మీ ఇంట్లో కూరుకుని పోయి ఉన్న నెగిటివ్ ఎనర్జీ ప్రభావం, మీ పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఎప్పటి నుండో ఉంది. దాన్ని తొలగించుకొని అమ్మవారు మీకు సంకేతాన్ని ఇస్తున్నారు. కానీ అమ్మవారు వస్తే ఎక్కడ ఎటువంటి నష్టాలు జరగవు. ఇలాంటి అపోహలను అయితే తొలగించుకోండి దయచేసి. అండ్ ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. అమ్మవారి కాళీ ప్రతి నేను కోరుకుంటా అమ్మవారి ప్రతి ఇంట్లో అమ్మవారి యొక్క కాళీ ఫోటో అనేది ఉండాలి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఇంట్లోకి రావు. ఒకవేళ ఉన్నా సరే అమ్మవారు మీకు ఏదో ఒక సంకేతాన్ని ఇస్తారు, ఎవరో ఒకరు రూపంలో అవ్వచ్చు, తొలగించుకోమని. ఎందుకంటే అమ్మవారి అతి ప్రేమ, అమ్మవారి కాళీ కంటే ప్రేమించిన వాళ్ళు ఎవ్వరూ లేరు అసలు. అంతలా ప్రేమిస్తుంది ఆమె పిల్లల్ని, సంతానాన్ని. సో మీ ఇలాంటి ఇవేవైనా మీకు ఇంట్లో వచ్చినట్లయితే, అమ్మవారి కాళీ ఫోటోని తేగానే ఇలాంటివి జరిగినట్లయితే దయచేసి అమ్మవారి కాళీని ఒక నదిలో అవ్వచ్చు, సముద్రంలో అవ్వచ్చు, నిమజ్జనం అయితే చెయ్యొద్దు, పడేయొద్దు దయచేసి. మీరు మంత్రా చాటింగ్ చేయండి, అమ్మవారి కాళీ పైన విశ్వాసం ఉంచండి. తప్పకుండా అమ్మవారి మీకు ఏదో దారిని చూపిస్తారు. ఆ నెగిటివ్ ఎనర్జీని ఎలా తొలగించాలి, ఏదో ఎవరో ఒక పర్సన్ని మీ ముందుకు చూపి తెస్తారు ఆమె మీ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని తొలగించుకోవడానికి. ఈవెన్ నేను కూడా ఆ ఫోటో పడేసిన తర్వాత కొన్నాళ్ళకి మా నాన్నగారిలో మార్పు వచ్చింది, మా పేరెంట్స్లో మార్పు వచ్చింది, ఫ్యామిలీ మిగతా వాళ్ళు అనొచ్చు క్షుద్ర పూజలు అవన్నీ నాకు అనవసరం. మనం మంచి చేస్తున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకరికి మంచి చేయాలి, మనం చేసిన శక్తిని అవ్వచ్చు, ఆ శక్తిని సద్వినియోగపరచుకోవాలి కానీ దుర్వినియోగపరచుకోకూడదు. ఇప్పుడు చాలా తప్పది. అలా నేను నిశ్చయించుకుంటే కొద్ది రోజు మా నాన్నగారు స్వయంగా మళ్ళీ ఆ షాప్లో తీసుకెళ్ళిపోయిన ఫోటోను మళ్ళీ అదే ఫోటోని తీసుకొచ్చారు మళ్ళీ మా ఇంటికి.
సో ఇలాంటి అపోహలు అయితే వద్దు. ఎవరు ఏమి చెప్పినా సరే అమ్మవారి ఫోటోని తొలగించొద్దు, బయటపడేయొద్దు. దయచేసి అమ్మవారి పైన విశ్వాసం ఉంచండి. తప్పకుండా మీ యొక్క సమస్యను అమ్మవారు ఏదో ఒక దారి చూపిస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ maa kaali, జయ మాత.